ఈరోజు అమ్మవారి సందేశము: తల్లి, అలసిన నీ మనసుకు రెండు శుభవార్తలు తప్పకుండా వినమ్మ, అశ్రద్ధ చూపకు అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. తల్లి, ఎన్నో రోజుల నుంచి ఎన్నో సమస్యలతోటి పోరాడుతూ ఉన్నావు కదా తల్లి. రాబోయే రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతుందో అని భయపడుతున్నావు కదా. వీటన్నిటికీ కూడా నాకు పోరాడడం నా వల్ల కాదు, నేను పోరాడలేను, నాకు ఓపిక శక్తి కూడా లేదు, జరిగేది జరగనివ్వు అని నీకు నువ్వే సమాధానపరుచుకుంటూ ఇంకోసారి నేను ఎందుకు పుట్టాను, ఎందుకు నాకు ఇన్ని బాధలు అని నీ మనసు విరిగిపోయి కృంగిపోయి ఉన్నావు కదా తల్లి. ఎంత నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటున్నా నీ కన్నీరు అనేది ఆపటం నీ వల్ల కావటం లేదు తల్లి. ఏంటి ఈ జీవితం, నాకు నేను ఎందుకు పుట్టానో, జీవితం మీద విరక్తిపడి భవిష్యత్తు గురించి ఆలోచించని రోజులు గడిపావు కదా తల్లి. అలా చేయటము తప్పు కాదా అమ్మ? ఎంతగా నేను నీకు ధైర్యంగా ఉండమని చెప్పినా నువ్వు నీ వారాహి అమ్మ మాట విని మనోబలాన్ని పెంచుకున్నా కూడా కొన్నిసార్లు మనసు అనేది కృంగిపో. నీ కోరిక నెరవేరటం ఆలస్యం అవుతున్నాయి అంటే అది నీ మంచికే అని నువ్వు నమ్ము తల్లి. నీ వారాహి అమ్మ నుంచి ఆశీర్వాదాన్ని పొంది నువ్వు సంతోషంగా జీవిస్తావు తల్లి. మన జీవితంలో వాన వస్తూనే ఉంటుంది, ఉప్పెనలా కూడా ఈదుతూ ఉన్నావు కదా తల్లి. నిలబడడానికి స్థలం కూడా లేకుండా ఈదుతున్నావు కదా, కన్నీరు వస్తుంది. కానీ నువ్వు ఏమాత్రం బాధపడవద్దు తల్లి. నీ జీవితంలో ఉప్పెన తుఫాన్లు వచ్చిన అన్నీ కూడా ఆనవాళ్ళు లేకుండా పోతాయి. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ చిటికతో మాయం చేసేస్తాయిపోతాయి తల్లి. నువ్వు మాత్రం ఎటువంటి బాధ మనసులో పెట్టుకోకుండా అంతా నా వారాహి అమ్మ చూసుకుంటుందని నువ్వు నన్ను నమ్మి ఆ భారం అంతా నా మీద వేసి నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నువ్వు ఏమైతే కోల్పోయావో అవన్నీ నీకు తిరిగిస్తాను. నువ్వు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నావో ఆ సమస్యలన్నీ కూడా తొలగిస్తాను అని రెండు వరాలు నీకు వారాహి తల్లి ఇస్తున్నారండి. నా బిడ్డలు సంతోషంగా ఉంటేనే కదా నేను ఆనందంగా ఉంటాను. కాబట్టి నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. నీకంతా కూడా శుభమే జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీసేయబోతున్నాను, అలాగే నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను అని రెండు చక్కటి వరాలని, రెండు చక్కటి శుభవార్తల్ని మనకి ఈ వీడియో ద్వారా అమ్మవారు తెలియజేశారండి. కాబట్టి ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.